ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం నిమిత్తం సహకారం ఇస్తున్న కుటుంబం పడమర వీధి ఏలూరు వాస్తవ్యులు శ్రీమతి ముత్యాల సంతోషం తల్లి గారు మరియు వారి కుటుంబ సభ్యులు సహకారాన్ని ఇస్తున్నారు. ముత్యాల సంతోషమ్మ గారు ప్రతి మాసం యేసే పరిష్కారానికి సహాయం అందిస్తారు. తల్లిగారు వృద్ధాప్యంలో ప్రభు సహాయం చేయనట్లు ప్రార్థించండి. యేసే పరిష్కారానికి కొద్దిమంది సోదరులు సోదరీలు నిలిచి ప్రతి మాసం సహకారం ఇవ్వటం ద్వారా ఈ పరిచర్యను నిలవబెట్టారు. వారిలో ముత్యాల సంతోషం గారు ఒకరు. దీన సేవకురాలకి ప్రభు సహాయం తోడుగుండేట్లు ప్రార్థన చేద్దాం. అలాగే ఎంసెట్లో మెడిసిన్ సీట్ కొరకు ప్రయత్నం చేస్తున్న వారు సుప్రీంకోర్టు యొక్క తీర్పు చేత షాక్కు గురయ్యారు. 2 సంవత్సరాలు స్టేట్ సిలబస్లో చదివిన విద్యార్థులు సెంట్రల్ సిలబస్తో NEET exam, national wide exam వ్రాయాల్సి వస్తుంది. 70 దినాలున్నాయి. తల్లిదండ్రులు లక్షలాది రూపాయలు పెట్టి చదివించిన తల్లిదండ్రులు, చదువుకున్న విద్యార్థులు ఆందోళనలో ఉన్నారు. ప్రభువు వీరికి ఒక మార్గము చూపులాగున మనం ప్రార్థన చేద్దాం. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. ప్రభువు వారికి కృపచూపి ఆదరణ ఇచ్చినట్లు, అలాగే నీట్ ఎగ్జామ్లో వారు తమ ప్రతిభను కనపరిచేటట్లు అధిక జ్ఞానం దేవుడు వారికి ఇచ్చేట్లు ప్రార్థిద్దాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాము. నేటి వాక్య ధ్యానానికి సహాయం ఇచ్చిన తల్లిగారు ముత్యాల సంతోషమ్మ గారి కొరకై మీకు కృతజ్ఞతలు. వృద్ధాప్యమున మీ దాసురాలను కాపాడమని అడుగుచున్నాము. వేసవి నుండి ఆమెను తప్పించండి, దీర్ఘాయువు చేత ఆమెను తృప్తిపరచండి. నీట్ ఎగ్జామ్ కొరకు ఆందోళనలో ఉన్న బైపీసీ విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. మెడికల్ సీట్స్ నిమిత్తం నిర్వహించబడే నీట్ ఎగ్జామ్ సిద్ధపడటానికి అధిక జ్ఞానము దయచేయండి, ఆర్థిక కృపలను అనుగ్రహించండి. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడండి ప్రభు. యేసు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమెన్.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 14వ వచనం. గత దినం మనం 13వ వచనం వరకు చదివాం. 12వ వచనంలో మా రుణములను మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించుము. And forgive us our debts as we also have forgiven our debtors. మా రుణస్థులను మేము క్షమించినట్లు మీరు కూడా మా రుణాలు చెల్లించండి, తొలగించండి ప్రభు, క్షమించండి ప్రభు అని అడగమంటున్నాడు. అదే వివరణ మళ్ళా 14వ వచనంలో రాశాడు. మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమించకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమించడు. చూడండి, పై వచనములో రుణస్థులు అన్నాడు, ఈ వచనంలో స్ట్రెస్ పాస్, అపరాధాలు అని అన్నాడు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు మనస్సు మనం కూడా కలిగి ఉండాలి. ఫిలిప్పీ పత్రికలో ప్రభువైన యేసు కలిగిన మనస్సును మీరును కలిగి ఉండండి, 2వ అధ్యాయం సెలవిస్తాం. ప్రభువైన యేసు యొక్క మనసు ఏమిటి? తనకు విరోధముగా ఉన్న వారిని క్షమించుట. ఒక్క మాటలో చెప్పాలంటే తనకు రుణస్థులుగా ఉన్నవారిని రుణ విముక్తులనుగా చేయుట, తనపై అపరాధములు కలిగిన వారిని అపరాధరహితులుగా చేయటం. అది మైండ్ ఆఫ్ జీసస్, యేసు మనసు అది. మనకు కూడా అలాంటి మనసే కావాలి. ఇది చాలా ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక స్థితి. బైబిల్ గ్రంథంలో యేసు చేసినది ఇదే. మనమింకనూ పాపులమై ఉండగా, మనమింకనూ ఆయనకు శత్రువులమై ఉండగా, మనమింకనూ ఆయనకు విరోధులమై ఉండగా మన పాపాల కొరకు ఆయన చనిపోయాడు. ఆయన మన పాపాలను ఆయన క్షమించాడు. ఆయనకు వ్యతిరేకంగా మనం చేసిన పాపాన్ని ఆయన క్షమించాడు. ఆయన చూపించాడు మార్గాన్ని మనకు.
బైబిల్ అంతా కూడా క్షమాపణ గురించి మాట్లాడుతుంది. దేవుని కుమారుడు క్షమించాడు. దేవుని కుమారులుగా మనం ఉండి పరిపూర్ణులమగునట్లుగా మనం కూడా క్షమించగలగాలి. వారు క్షమాపణ అడిగినందుకు కాదు క్షమించుట. వారు క్షమాపణ అడగకపోయినా మనం క్షమాగుణం కలిగిన వారం గనుక క్షమించటం ఉత్తమ మార్గం. యేసునొద్దకు వచ్చి ఎవరు అడగలేదు, కానీ యేసు వారి పాపములను క్షమించమని ప్రార్థన చేశాడు. వారు అడిగితే కాదు, తన మనఃపూర్వకంగా వారి కొరకు ప్రార్థన చేశాడు. దాని వెనుక ప్రేమ ఉంది. ప్రేమ గలవాడు క్షమిస్తాడు, ప్రేమ లేనివాడే శిక్షకు అప్పగిస్తాడు. మనం ప్రేమ కలిగి జీవించినప్పుడు క్షమాపణకు అర్హులమవుతాం. మనం క్షమించిన ప్రకారం మనకును క్షమించబడుతుంది. ప్రభువు చెప్పిన మాట ఇది. మనుషుల అపరాధాలు మీరు క్షమిస్తే మీ అపరాధాలు దేవుడు క్షమిస్తాడు. ఒక్క మాటలో దీనిని గలతీయులకు పౌలు గారు వ్రాశాడు, నరుడు దేనిని విత్తితే దాన్నే కోస్తాడు అని. కనుక మనము దేనిని విత్తుతున్నాం దానినే కోస్తాం. క్షమాపణ విత్తితే క్షమించబడతాం. నరుడు ఏ కొలత కొలిస్తే ఆ కొలతే కొలవబడుతుంది అన్నాడు. ఏ కొలత కొలిస్తే ఆ కొలతే కొలవబడుతుంది. నువ్వు క్షమిస్తావా? నీవు క్షమించబడతావు. నీవు క్షమించకట్లే ఉంటావా? నీవు క్షమాపణ పొందలేవు. నీకు ఏమి కావాలని అనుకుంటున్నావో అది ఇతరులలో కూడా కావాలని నీవు కోరుకోవాలి. నీకే క్షమాపణ రావాలని నువ్వు ఆశిస్తావో అదే క్షమాపణ మరొకరికి కూడా రావాలని నువ్వు ఆశించాలి. నీ ఆత్మ రక్షించబడాలని నువ్వు ఎలా కోరుతున్నావో ఇతరుల ఆత్మలను రక్షించబడాలని వారి పట్ల నీవు అలాగే కోరుకోవాలి. అలా కోరుకోకపోతే నీవు కోరనందున, కోరలేనందున నీకు కూడా అదే స్థితి. కనుక ఎలిజిబిలిటీ గురించి మాట్లాడుతున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచిన వాడు క్షమించబడతాడు. ఆయన నామమునందలి విశ్వాసము ద్వారా ప్రతి పాపం క్షమించబడుతోంది.
అయితే ఇక్కడ అపరాధం గురించి, రుణం గురించి మాట్లాడుతున్నప్పుడు మనలను ప్రభువు క్షమించినట్లు మన పట్ల అపరాధం చేసిన వారిని, మన పట్ల రుణస్థులైన వారిని మనం క్షమించటం నేర్చుకోవాలి. యేసు ప్రభు ఒక ఉపమానం చెప్పారు. ఒకడు ఒక అధికారికి విస్తారమైనటువంటి సొమ్ము అప్పు ఉన్నాడు. కానీ అధికారి అతనిని క్షమించాడు. విస్తారమైన అప్పు క్షమించబడిన వాడు బయటకు వెళ్ళి అత్యల్పమైన అప్పు తనకున్న వాని యొక్క పీక పట్టుకుని చెల్లించమంటున్నాడు. ఇది మొదటి యజమానుని యొక్క సేవకులు చూచి వచ్చి చెప్పారు, అయ్యా, నీవు అతని యొక్క పెద్ద బాకీని చెల్లించి వద్దుని రద్దు చేసి విడిచిపెట్టావు, వాడు వెళ్ళి ఒక పేదవాని పీక పట్టుకొని క్షమించమంటున్నాడు. వెంటనే ఆ యజమానుడు రియాక్ట్ అయ్యి వాడిని బంధించి తీసుకుని రండి, కడపటి కాసు చెల్లించే వరకు వాడిని చీకటిలో వేయమన్నాడు. ఏమిటక్కడ అర్థం? చెలికాడా, నీవు విస్తారమైన దాన్ని క్షమాపణ పొందావు కదా, కొంచెం క్షమించలేకపోయావా? మనం చేసిన విస్తార పాపాల నుండి మనం క్షమాపణ పొందుతూ మన పట్ల చాలా రిఫ్రాఫ్ మిస్టేక్, చాలా చిన్న దోషం చేసిన వాడిని మనం క్షమించలేమా? ఎంత గొప్ప క్షమాపణ పొందిన మనం అల్పమైనటువంటి క్షమాపణను ఇతరుల కొరకు ఇవ్వలేమా? చిన్నదైన క్షమాపణను ఇతరుల కొరకు మనం ఇవ్వలేమా? కనుక ప్రభు లింక్ పెట్టాడు. నీవు ఇతరుల అపరాధాలు క్షమిస్తే నీ అపరాధాలు క్షమిస్తాడు. ఇతరుల రుణాలు నువ్వు క్షమిస్తే నీ రుణాలను ఆయన క్షమిస్తాడు. కనుక ఈ విషయంలో మీ తండ్రియు అనే పదం, మీ తండ్రియు అనే పదం మీరు అండర్లైన్ చేసి ధ్యానం చేయాలి. మీ తండ్రి అన్నప్పుడు రిలేషన్షిప్ జ్ఞాపకం చేస్తున్నాడు. పరలోకమందున్న మీ తండ్రి మిమ్మల్ని ఎలా కోరుతున్నాడంటే తన వలె క్షమించేవానిగా ఉండాలని కోరుతున్నాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, మనం క్షమించగలుగుతున్నామా? ఇవాళ భారతదేశంలో ఉన్న కోర్టుల్లో పెండింగ్లో ఉన్న కేసులన్నిటికీ కారణం, జైళ్లలో అనేక మంది మ్రగ్గుటకు కారణం క్షమించలేకపోవటం. ఒక నరహత్య చేసిన వ్యక్తి తారసపడితే ఆ వ్యక్తిని క్షమించటం ఎట్లా సాధ్యం అవుతుంది? తన సొంత కుమారుణ్ణి హత్య చేసిన వాణ్ణి క్షమించటం సాధ్యమవుతుందా? ఆలోచించండి.
దేవుని పిల్లలు క్షమించగలుగుతారు. దేవుని పిల్లలు క్షమించగలుగుతారు. అది దేవుడు వారికి తన మనసును ఇచ్చటం వలన సాధ్యం అవుతుంది. దేవుని పిల్లలు క్రీస్తు యేసుకు కలిగిన మనసును కలిగి ఉండాలి. తీర్పు తీర్చమనే వారిగా ఉండకూడదు. క్షమించమని కోరేవారిగా ఉండాలి. శిక్షించమని కోరువారిగా ఉండకూడదు. మన్నించమని ప్రాధేయపడేవారిగా ఉండాలి. ఆ తోటమాలి ఆ చెట్టును యజమానుడు తొలగించమంటున్న ప్రతిసారి ఈ ఒక్క సంవత్సరం ఆగు, నేను ఎరువు వేసి చూస్తాను, మీదటికి ఈ సంవత్సరానికి ఫలిస్తుందేమో ఆగుదామన్నాడు. సోదరుడా, సోదరి, మనం మన ప్రభువు యొక్క తోటలో నిలిచేవారు ఉంటున్నామా? ఆయన రాజ్యం కొరకు నిలిచేవారు ఉంటున్నామా? మనలను మనం పరీక్ష చేసుకుందాము. 16వ వచనం, మీరు ఉపవాసం చేస్తున్నప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. మేము ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనపడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకుందరు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ముఖం వికారం చేసుకోవటం, మనుషులకు కనపడాలనే ప్రయత్నం. ఉపవాసము, ఫాస్టింగ్. మొదట మనం అర్పణ గురించి చూసాం. నీవు ఇతరులకు ఇచ్చేది, దానం చేసేది రహస్యంగా చేయమన్నాడు. తర్వాత దేవునికి చేసే ప్రార్థన రహస్యంగా చేయమన్నాడు. ఇప్పుడు మూడవది ఉపవాసం గురించి మాట్లాడుతున్నాడు. మీరు ఉపవాసం చేస్తున్నప్పుడు ఎలా ఉండాలంటే వేషధారుల వలె దుఃఖముఖలై ఉండద్దు, వేషధారణ లేని వారై ఉండాలి. మనుషుల ఎదుట ముఖం వికారం చేసుకుని, బ్రదర్ 10 రోజులైంది ఉపవాసం చేసి, 12 రోజులైంది ఉపవాసం చేసి, 20 రోజులైంది ఉపవాసం ప్రారంభించి అన్నట్టుగా ముఖాన్ని వాడబెట్టుకుని మనుషులకు తన ఉపవాసం తెలిసేటట్టు ప్రయత్నం చేయటం దేవునికి ఇష్టం లేదు. ఉపవాసాన్ని రహస్యంగా చేయమన్నాడు. మనుషులకు కనపడేటట్టుగా వద్దన్నాడు, వేషధారణ వద్దన్నాడు, దుఃఖముఖులై ఉండొద్దన్నాడు. అలాంటి వారు ఫలం పొందారని చెబుతున్నాడు. ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనపడవలని కాక రహస్యమందున నీ తండ్రికే కనపడవలనని నీవు ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకుని నీ ముఖం కడుక్కొనుము, అప్పుడు రహస్యమందు చూస్తున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
తండ్రికే కనపడవలెనని, తండ్రికే కనపడవలెనని, తండ్రికే, తండ్రికి కూడా కాదు, తండ్రికే అంటే మాత్రమే, ఇకెవరికి తెలియాల్సిన పని లేదు. దేవునికి నీకు మధ్య అంతే. కొందరు ఉపవాసం చేస్తే టామ్ టామ్ చేసేస్తారు. ఈ మధ్యన పోస్టర్స్ కూడా వేసేస్తున్నారు, బ్యానర్స్ కట్టేస్తున్నారు. ఒక పాంప్లెట్లో వాక్యోపదేశకునిగా పేరు ముద్రించి ఈయన ప్రతి సంవత్సరం 40 రోజులు ఉపవాసం ఉండే దైవ సేవకుడు అని రాశారు. How sad it is. అది నిజం కావచ్చు, కానీ అదే అవసరమా చెప్పటం కూడా హాస్యాస్పదం. ఏమిటంటే 40 రోజులు ఉపవాస ప్రార్థన చేశాడు అని అంటే ఏమిటి మెరిట్ ఏమిటి? అతని జీవితం మెరిట్ అవ్వాలి, అంతేగాని అనుభవాన్ని మెరిట్గా చూపించుకోకూడదు. నీవు ఉపవాసం చేస్తున్నప్పుడు నీ తండ్రికే కనపడాలి, మనుషులకి కనపడేటట్టుగా నాటకం వేయద్దు, వేషధారణ చేయొద్దు. నీ తలంటుకో, రహస్యంగా వెళ్ళు, నీ తండ్రికి ప్రార్థన చేయి, మొరపెట్టమన్నాడు. మనం ఎప్పుడు మన ప్రార్థన గురించి బయట వాళ్ళకి చెప్పేసుకుంటూ ఉంటాం. నేను ప్రార్థన చేశానండి, నేను ఇలా చేశాను, అలా చేశాను, నా ప్రార్థనకి ఇట్లా జవాబులు వచ్చేస్తున్నాయి. దాని యాటిట్యూడ్ ఏంటో పరీక్షించబడుతుంది, దాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు అన్నాడు కూడా. ఇలా ఒక వ్యక్తి ఎందుకు చెప్పుకుంటాడు? He just wanted to convince the others that he is praying. ఇతరులు ఒప్పుకోవాలా ఈయన పెద్ద ప్రార్థనా వీరుడని, దానికోసం చేసే ప్రయత్నం అన్నమాట. ఉపవాసం అప్పుడు ముఖం వికారం చేసుకోవద్దు, ఉపవాసం అప్పుడు తండ్రికే కనపడాలని ప్రయత్నించు. యెషయా గ్రంథం 58వ అధ్యాయం నిజమైన ఉపవాసనను గురించి మాట్లాడింది. నిజమైన ఉపవాసం ఏమిటి? దేవునికి సమీపంగా నివసించటం, ఆహారం లేని వానికి మన ఆహారాన్ని ఇవ్వటం, అది నిజమైన ఉపవాసం. అది పక్కన పెట్టి దాన్ని మరొక పర్పస్గా వాడుకుంటే దానివల్ల ప్రయోజనం ఏమిటి? ప్రభువు ఉపవాసమును బట్టి ప్రతిఫలం ఇచ్చేవాడు అన్నాడు. యేసు ఒక పర్యాయం శిష్యులు తాను యొద్దకు వచ్చి, ప్రభువా ఈ దయ్యాన్ని మేము ఎందుకు వదిలించలేకపోయాం అని అడిగారు. ఆయన చెప్పిన ఏకైక జవాబు, ఇట్టిది ఉపవాసము వలన తప్ప దేని వలన తొలగిపోదు. ఇటువంటిది ఉపవాసం వలన తొలగిపోతుంది. The fasting prayer can strengthen you. ఉపవాస ప్రార్థన సంఘానికి చాలా బలమైనటువంటిది. సంఘంలో ప్రతి శనివారం, శుక్రవారం ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. సాధారణంగా ఆధ్యాత్మిక బలాన్ని ఉపవాసం చేకూరుస్తుంది. ఉపవాసం అంటే కేవలం భోజనం మానటం కాదు, ప్రభువుకు సమీపంగా సమయాన్నిచ్చి గడపటం.
బైబిల్ గ్రంథంలో 3 days fasting ఉంది, 7 days fasting ఉంది, 21 days fasting ఉంది, 40 days fasting భక్తులు చేశారు. ఎస్తేరు 3 దినాలు ఉపవాసం ఉంది, 7 దినాలు ఉపవాసం భక్తులు ఉన్నారు, 21 దినాలు డానియేలు ఉన్నాడు, 40 దినాలు మోషే ఉన్నాడు, ఏలియా ఉన్నాడు. వారు ఉపవాసం చేసినప్పుడు ఏం చేశారు? They are nearer to the God. ఆయన సన్నిధికి సమీపానికి వెళ్ళారు. 40 రోజులు మోషే సీనాయి పర్వతం మీద ప్రభు దగ్గర ఉపవాస ప్రార్థన చేసినప్పుడు ఆయన దిగొచ్చినప్పుడు ముఖం మెరుస్తోంది, సూర్యుడు మెరుస్తున్నట్టు మెరుస్తుంటే అది చూడలేకపోతున్నారని ఇశ్రాయేలీయులు ముఖం మీద గుడ్డ కప్పుకొని దిగొచ్చాడు, ముసుగేసుకొచ్చాడు. అంటే ఆ రేడియన్స్, ప్రభు యొక్క రేడియన్స్ అట్లా ప్రవహిస్తుంది ఆ బాడీలో. అదే సందర్భం మనకు ప్రభువారి యొక్క రూపాంతర పర్వతం మీద ప్రభు ముఖం మెరిసింది అని రాయబడింది. ఉపవాసంలో జరిగేటువంటి అద్భుతమైన ప్రక్రియ ఏమిటంటే దేవుని యొక్క గ్లోరీ రిఫ్లెక్షన్ ఆ వ్యక్తి యొక్క స్పిరిట్ మీద ఉంటుంది. కనుక ఉపవాస ప్రార్థన అంటే అపవాదికి చాలా భయం. అపవాదిని జయించటానికి ఉపవాస ప్రార్థన ఉపయోగపడుతుంది. ఇదివరకటి భక్తులు ఎక్కువ ఉపవాస ప్రార్థనలు చేసేవారు. ఇప్పుడు ఉపవాసాలు కరువయ్యాయి, తెరమరుగయ్యాయి. దేవుని సన్నిధిలో ఉన్నత కార్యాలు సాధించిన వారు ఉపవాస ప్రార్థన చేత సాధించారు. అపవాది శక్తులను నిర్వీర్యం చేశారు ఉపవాస ప్రార్థన ద్వారా. కనుక ఉపవాసం అనగా ప్రభువుకు సమీపంగా నివసించటం. అలాంటి అనుభవాన్ని కోరేవారు పబ్లిసిటీకి ప్రాధాన్యత ఇవ్వకూడదు. ఎందుకంటే మన గమ్యం వేరై ఉండాలి. ఉపవాసం చేస్తున్నప్పుడు మన గమ్యం వేరై ఉండాలి. ప్రజలకు తెలియాలనో, ప్రజలు గుర్తించాలనో, మనకు పేరు ప్రఖ్యాతులు రావాలనో, మనం అంగీకరించబడాలనో ఎన్నడూ మనం ఉపవాసం చేయకూడదు. నీ తల అంటుకో, నీ మొహం కడుక్కో, రహస్యంగా చూస్తున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఇక్కడ నీ తండ్రి, మీ తండ్రి అనే పదాలు వాడుతున్నాడు. ఎందుకని? పాత నిబంధనలో దేవుణ్ణి తండ్రి అని పిలిచే అనుభవం ఉన్నదా? మీ తండ్రి మీకు ఈ యొక్క అనుభవాన్ని ఇస్తాడు, ప్రతిఫలాన్ని ఇస్తాడు అంటున్నాడు. పరలోకమందున్న దేవుణ్ణి తండ్రిగా పరిచయం చేస్తున్నాడు. తండ్రి అంటే అర్థమవుతుంది కదా, బాధ్యత. ఆయన మన పట్ల బాధ్యత కలిగి ఉంటాడు. మన పోషణ బాధ్యత ఆయనదే.
మన సంరక్షణ బాధ్యత ఆయనదే, మన నివాస బాధ్యత ఆయనదే, మన ఘనత బాధ్యత ఆయనదే, అన్నీ ఆయనవే. ఆయనే తీసుకుంటాడు మన పక్షంగా. అందుకే ఆయన యొద్ద మనం వేషధారులం కాకుండా ఉండాలి. మనమేమై ఉన్నామో అది ఆయన ఎరిగి ఉన్నాడు కనుక ఆయన ఎదుట పరిశుద్ధంగా జీవించాలి. 19వ వచనం, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలిదరు. పరలోకమందు మీ కొరకు ధనం కూర్చుకోండి, అచ్చట చిమ్మెట అయినా తుప్పు అయినా దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు. నీ ధనం ఎక్కడుండునో అక్కడనే నీ హృదయం ఉండును. This is true. రోజు ఒకడు చక్కగా నిద్రపోతున్నాడు చెట్టు కింద కూర్చొని. ఆయనకి 1,00,000 రూపాయలు ఇచ్చి చూడండి, నిద్రపోతాడా? కాముగా నిద్రపోలేడు. నీ ధనం ఎక్కడుంటుందో నీ ప్రాణం అక్కడ ఉంటుంది అన్నాడు. కనుక నువ్వు భూమి మీద ధనాన్ని సంపాదిస్తే భూమి మీద నీ ప్రాణం, కానీ నువ్వు పరలోకంలో ధనం సంపాదించాలి. ఇహలోక ధనం మన అవసరతల నిమిత్తం వస్తున్నప్పుడు పరలోకపు ధనంపై ఆధారపడుతున్నామా, ఇహలోకపు ధనంపై ఆధారపడుతున్నామా? మనం ఈ లోకంలో మనం ధనాన్ని సంపాదిస్తే దాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. కానీ పరలోక రాజ్యంలో ఇక్కడి నుండి మనం సంపాదించిన ధనం అక్కడ మనం అనుభవించడానికి ఉపయోగపడుతుంది. అంటే అక్కడ క్రయ విక్రయాల కోసం అని కాదండి, అక్కడ నీ పొజిషన్ డిటర్మైన్ చేసేది ఆ బ్లెస్డ్ పొజిషన్, ఆ స్టేజ్. అది మనం అర్థం చేసుకోవాలి. కనుక ధనవంతులుగా ఉండటానికి ఆతృత పడద్దు, ధనం సమకూర్చుకోవద్దు అన్నాడు. చాలామంది ధనం మీద ఆధారపడుతూ ధన సమకూర్పుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ధనం సమకూర్చుకునేవాడికి ఎంత సమకూర్చుకున్నా తృప్తి ఉండదు, తృప్తి ఉండదు. ధనం ఎక్కువయ్యే కొలది భయము, ఆందోళన, దాన్ని ఎట్లా కాపాడుకోవాలని, అది వదిలి వెళ్ళిపోతుందేమో, దాన్ని వదిలి నేను వెళ్ళిపోతానేమో, ఎన్నో ఆలోచనలు. కనుక నీవు పోగొట్టుకునేటట్లుండే ఇహలోకపు ధనం వద్దు, నీవు ఎన్నటికీ కలిగి ఉండే పరలోకపు ధనాన్ని నీవు ఆశించాలి. కనుక మీకు పరలోకంలో ధనం కలిగేటట్లు ఇహలోకంలో ఉన్న సమస్తాన్ని అమ్మి దానం చేయమన్నాడు. కనుక మనం మన హెవెన్లీ అకౌంట్ మెయింటైన్ చేయటం మనం నేర్చుకోవాలి. భూమి మీద చాలామంది అకౌంట్స్ నిండా డబ్బులు పెడుతున్నారు, అవన్నీ ట్రాన్స్ఫర్ అయిపోవాలి, ప్రభు సన్నిధికి పోవాలంటే అవన్నీ కూడా మనుషుల కొరకు ఖర్చు అయిపోవాలి.
ప్రభు సన్నిధానంలో మనం ఎప్పుడైతే ధనం సమకూర్చుకుంటున్నామో, అనగా అక్కడ మన కొరకైనటువంటి భవిష్యత్తు దీవెన, ఆయన నుండి బహుమానం కొరకు మనం ఎప్పుడైతే సిద్ధపడుతున్నామో అప్పుడు మన జీవితాల్లో ఎన్నడూ మనం సిగ్గుపడము. నీ ధనం ఎక్కడుంటుందో అక్కడ నీ హృదయం ఉంటుంది. ఈ స్టేట్మెంట్ కరెక్ట్ అండి. నీ ధనం ఎక్కడుందో నీ హృదయం అక్కడ ఉంటుంది. కనుక నీ హృదయము ధనమునకు దాసునిగా నీవు చేసుకోకూడదు. చాలామంది ధనమును తమకు దాసులుగా ఉంచుకోవాలి, కానీ ధనానికి దాసులైపోతారు. అలా అవటం ద్వారా సాతాను మిమ్మల్ని పరిపాలించడం ప్రారంభిస్తాడు. జాగ్రత్త. పరలోకంలోని ధనం అది ఎవరు ఎత్తుకుపోయేది కాదు, అది ప్రభువు ఏర్పరుస్తుంది. కానీ భూమి మీద ధనం దొంగలు ఎత్తుకుని పోతారు, దొంగిలిపోతారు, దొంగలు కొట్టేస్తారు భూమి మీద ధనం. కనుక ధనవంతులు అవటానికి తాపత్రయపడద్దు. క్రైస్తవుడు ఎన్నడూ ధనవంతుడు అవటానికి ప్రయత్నం చేయకూడదు. దేవుడిచ్చిన దాంతో సంతోషంగా ఉండాలి. ఒకవేళ దేవుడు నీకు అత్యధిక ధనాన్ని ఇస్తే అది నీ ఒక్కరి నిమిత్తం కాదు, అది నీ ద్వారా దైవ ప్రణాళిక నిమిత్తం చేరవలసిన వారికి చేర్చాలి. కనుక ఎన్నడూ విశ్వాసి తన కొరకు జీవించకూడదు, తన కొరకు జీవించకూడదు, ఇతరుల కొరకు జీవించాలి, దేవుని కొరకు జీవించాలి. అప్పుడే ఆ వ్యక్తి నిజమైన ఆశీర్వాదం పొందిన వానిగా సమాజంలో రుజువుగా గుర్తుగా ఉంటుంది. భూమి మీద మీ కొరకు ధనం సమకూర్చుకోవద్దు, ఇచ్చట చిమ్మిట తుప్పు తినివేస్తుంది, దొంగలు కన్నం వేస్తారు. దొంగలు ఎత్తుకుపోయే డబ్బు కోసం ఎందుకు ప్రయాస? బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఏలియా భక్తుని యొక్క జీవితం చాలా విచిత్రంగా ఉంటుంది. ఎక్కడ he never carried any money, ఎక్కడ ఆయన డబ్బు సంచి చేసుకుని తిరగల. మోషే జీవితం ఆశ్చర్యంగా ఉంటుంది. అన్ని లక్షల మందికి భోజనం పెట్టాడు without having single NP in his hands. యేసు ప్రభు జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. ఆయన he never depended on the money. భౌతికమైన డబ్బు మీద ఆయన ఎప్పుడు ఆధారపడలేదు. భౌతికమైన వనరుల నెరవేర్పు కొరకు, అవసరాల నెరవేర్పు కొరకు తాను ఎన్నడూ డబ్బు మీద ఆధారపడలేదు, దేవునిపై ఆధారపడ్డాడు. మనం దేవునిపై ఆధారపడినప్పుడు డబ్బు యొక్క ప్రాధాన్యత మన జీవితాల్లో తక్కువగా మనం భావించుకోగలుగుతాం. దాని ఒక కమోడిటీగా, దాన్ని ఒక వస్తువుగా మనం చూడగలుగుతాం. అదే పరమార్థంగా, అదే జీవితంగా చూడం. కనుక we should not work for money. ఏదో డబ్బు సంపాదించడానికే మనం పనిచేస్తున్నాం అనుకోవద్దు. దైవ చిత్తాన్ని నెరవేర్చడం కొరకు పనిచేస్తే బహుమానంగా ధనం రావచ్చు. కనుక భూమి మీద నీ యొక్క earning it must be a temporary one. అది పెద్ద పర్మనెంట్ సొల్యూషన్ ఏం కాదు నీ జీవితానికి. ఇది నువ్వు గుర్తెరగాల్సినటువంటిది. నీ హృదయము నీ ధనం మీద ఎప్పుడు ఉంటుంది కనుక నీ ధనం పరలోకం అంటే నీ హృదయం కూడా పరలోకంలోనే ఉంటుంది.
కనుక నేను నీతితో భక్తితో జీవిస్తే ఆ రాజ్యంలో పొందే బహుమానం మీద నా దృష్టి ఉంటుంది తప్ప ఈ లోకంలో వాటి మీద ఎందుకు ఉంటుంది? కనుక నేను ఇక్కడ ధనాన్ని అక్కడికి ట్రాన్స్ఫర్ చేయటం నేర్చుకోవాలి. కనుక ఈ ధనము అక్కడ సంపాదించుకుంటే ప్రభు సన్నిధిలో మనం సంతోషంగా ఉండగలుగుతాం. రేపటి వాక్య ధ్యానంలో 22వ వచనము నుండి నేను వాక్యాన్ని ధ్యానం చేస్తాను. ఈ దినం మనం ప్రత్యేకంగా అపరాధములు, రుణములు, వాటి క్షమాపణను గూర్చి, ఉపవాసమును గూర్చి, వేషధారణ లేకుండా తండ్రికి కనపడే ప్రార్థనా జీవితాన్ని గూర్చి, మరియు భౌతిక సంబంధమైన ధనమునకున్న ప్రాధాన్యత గూర్చి మనం ధ్యానించాం. డబ్బు అవసరము, కానీ డబ్బు మాత్రమే ముఖ్యం కాదు, దేవుని జోక్యము కావాలి. దేవుడు ఒక కార్యాన్ని సంపూర్ణం చేయాలి తప్ప డబ్బు పూర్తి చేయలేదు. కనుక డబ్బు చేత, ధనాపేక్ష చేత మోసపోవద్దు. ధనం ఒక వస్తువు మాత్రమే. Do not love money. డబ్బును ప్రేమించవద్దని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ప్రభువును ప్రేమిస్తే డబ్బును జయించగలుగుతాం, ధనాపేక్షను జయించగలుగుతాం. అటువంటి కృప ప్రభువు మీకు ఇవ్వాలని నేను ప్రార్థిస్తున్నాను. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబం పడమర వీధి వాస్తవ్యులు శ్రీమతి ముత్యాల సంతోషమ్మ తల్లి గారు సహకారం ఇచ్చారు. దేవుడి ఈ కుటుంబాన్ని, తల్లిగారిని దీవించునుగాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యమైన బిడ్డలను దీవించుము. ఇహలోక ధనాన్ని కూర్చుకునుట విడిచిపెట్టుటకే పరలోకములోని ధనము నాయన మాతో నిత్యం ఉంటుంది, మేము దాంతో నిత్యం ఉంటాం. అట్టి భాగ్యం మాకివ్వండి. ప్రత్యేకంగా ముత్యాల సంతోషమ్మ తల్లి గారి కుటుంబాన్ని మీరు దీవించండి. వృద్ధాప్యంలో మీ దాసురాలను కనికరించి ఆదరించండి. ఆరోగ్యము దయచేయండి. నజరేయుడైన యేసు దివ్యనామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.